Please subscribe to our YouTube channel. Like and share this video.
నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాత్ అమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీకైవల్యపదంబు చేరుటకునై చింతించదన్ లోకరక్షైకారంభకు భక్తపాలన కళా సంబ్రంభకున్ దానవోద్రేకస్తంభకు కేళిలోల విలసదృగ్జాల సంభూత నానా కంజాత భవాండ కుంభకు మహానందాంగనా డింభకున్. డింభకుడు అంటే బాలకృష్ణుణ్ణి స్తుతించాడు ఆయన. ఇక్కడి నుంచి మొదలుపెట్టాడు స్తోత్రము. మహాద్భుతమైన ఆయన బ్రహ్మాండ పర్యంతము పెరిగిన త్రివిక్రమ స్వరూపము దాకా వర్ణించాడు. తెలుగువాడుగా పోతన పుట్టటం అన్నది మనందరి పుణ్యము, మనందరి అదృష్టము. ఎందుకంటే సంస్కృత భాగవతంలో ఎంత అమృతాయమానముగా అమృత సముద్రముగా వ్యాస భగవానుడు చేశాడో, తెలుగును అంత రసరంజముగా శృతిపేయముగా చేశాడు పోతన గారు. అసలు ఎంత అందము తీసుకొచ్చాడో ఆయనకు ఆ నోట పలికింది అలాగా. అట్లా పలుకుతూ లలిత స్కంధము కృష్ణమూలము శుకాలాపాభిరామంబు మంజులతాశోభితమున్ సువర్ణ సుమనస్సుజ్ఞేయమున్ సుందరోజ్వల వృత్తంబు మహాఫలంబు విమల వ్యాసాలవాలంబునై విలయున్ భాగవతాఖ్య కల్పతరువు ఉర్విన్ సద్విజశ్రేయమై అన్నాడు. ఎంత అంటే ఈ భాగవతము అనే కల్పవృక్షము ద్విజులు అంటే బ్రాహ్మణులు అంటే ఎవరయ్యా, ఎవరికి జ్ఞానము అవసరమున్నదో వాళ్ళందరూ బ్రాహ్మణులు. అంటే జ్ఞానము అందరి తల్లి గర్భంలో ఒకసారి పుడతాడు, ఇది సాధారణ జన్మ. ఉపనయనం, ఉప సమీపే నయనం తీసుకెళ్ళడం, దేనికి సమీపములో తీసుకెళ్ళడం అంటే బ్రహ్మతత్వమునకు బ్రహ్మజ్ఞానమునకు సమీపముగా తీసుకెళ్ళడం అన్నారు. ఇది ఇటువంటి ద్విజ అంటే పక్షి, పక్షులకు ఈ కల్పవృక్షం అనేది చాలా ఆధారమయ్యా. జ్ఞానము కావాలని కోరుకునే వారికి భాగవతం అన్నది అటువంటి కల్పవృక్షము అన్నాడు. చాలా అద్భుతంగా ప్రారంభం చేశాడు. అందుకని ఏమిటంటే, అయ్యా నాకేం పెద్ద తెలియదు, విబుధ వలన వరుల వలన విన్నంత కన్నంత తెలియవచ్చినంత తేట పరతు అన్నాడు ప్రారంభంలోనే. భాగవతము తెలిసి పలుకుట చిత్రంబు శూలికైన తమ్మి చూలికైన. శూలి అంటే శివుడు, తమ్మి చూలి అంటే బొడ్డులో తమ్మి చూలి, మామూలుగా తొలుచూలు మలిచూలు అంటుంటారు. ఇప్పుడు అన్ని పదాలు పోయాయి, అంతా అన్నీ ఇంగ్లీష్ పదాలు వచ్చి చేరాయి. కాబట్టి చూలికైన తమ్మి చూలికైన శూలికైన, తమ్మి చూలి అంటే తమ్మి అంటే పద్మము, తామర పద్మము బొడ్డులో ఉద్భవించినవాడు.
ఆయన తమ్మి చూలి అంటే బ్రహ్మదేవుడు. ఆ బొడ్డులో పద్మములో పుట్టాడు ఆయన. అందువల్ల విష్ణు నాభీ కమలము నుంచి పుట్టాడు. చూలికైన తమ్మి చూలికైన ఎవరు భాగవత తత్వం భగవంతుని యొక్క తత్వం చెప్పలేరయ్యా. విబుధవలురవరుల వలన విన్నంత కన్నంత. పెద్దలు మహాత్ములు ఎన్నో చెప్పారు. వాళ్ళు చెప్పిన దాంట్లో నేను విన్నది సారం, చెప్పినవన్నీ గ్రహిస్తామా? తెలియవచ్చినంత వాళ్ళెంతో చెప్పొచ్చు, నాకు కొంత తెలియచ్చు. తేటపరతు అన్నాడు. ఎంత హాయిగా చెప్పాడు చూడండి. అంటే వినయము, వినయం అన్నది ఎంత విద్యాధికుడికైనా ఎంత ధనాధిపతికైనా వినయం అన్నది చాలా ముఖ్యం. అందరూ మహాత్ములందరూ కూడా వినయం గురించే చెప్పారు. వినయం అంటే అవనతము. ఫలంతి నమ్రాహ తరవహ ఫలోద్గమైహి. బాగా పళ్ళు కాసాయనుకోండి చెట్టుకు, ఆ చెట్టు ఇలా వంగుతుంది ఫలభారము చేత. అంటే దానికి ఎన్ని పళ్ళుంటే అంత వినయం వస్తుంది. మనిషికి ఎంత చదువు ఉంటే అంత వినయం, అలా వంగుతాడు. కాబట్టి ఫలంతి నమ్రాస్తరవ ఫలోద్గమైహి అన్నారు. అటువంటి వినయము గురించి చెప్పాడు పోతన. పోతన చెప్పనిది ఒకటి ఉందా అండి? మన పుణ్యము, భాగవతం అనేది మన పుణ్య విశేషము.
Please subscribe to our YouTube channel. Like and share this video.